నన్ను ఇక్కడ ఎంత దూరం నుంచి వస్తున్నారు?
ఏదో ఊరే.
ఈ ఊరేనా? ఓ, ఇంటికే వచ్చి ఇచ్చేటోళ్ళు కదా.
ఆ చెప్తే ముసలిదా చెప్పదు బాబు, ఇంట్లో బియ్యం లేవు మమ్మ వెళ్తాను అనుకుని అంటున్నది.
ఇప్పుడు ఇది ఇంటికే వచ్చి ఇచ్చేవాళ్ళు కదా.
చెప్పాలు అది ఈరోజు మరి ఏదో ప్రాబ్లం అనేసి మాకు 3 రోజులు 4 రోజులు సాధిస్తున్నారు.
ప్రాబ్లం ఏంటో తెలీదా మీకు?
ఏడితే ఇదంతా chandrababu naidu ప్రాబ్లం పెట్టినాడట. ఆడి బాధ మాడి సిరీస్ రాలిపోని మా ఇళ్ళ కాడికి వెళ్ళి మేము 1వ తారీఖు కల్లా పెన్షన్ తెచ్చాడు.
బాబు మనం కొర కింద
మాకు ఏడు సుఖ బాబు, ముసలి ఏంటి రావాలంటే కష్టమే కదా.
బాబు మనం
ఆ పండుగ నా కొడుకు పెన్షన్ ఆపుతాడా?
కొర కింద
ఏది లేవలో పయ్యలు. సరే
సరే, ప్రతి జగనన్న వచ్చినప్పుడు ప్రతి ఇంటికి
ఇంటికి బియ్యము, ఇంటికి పెన్షన్, ఆ మెడికల్ నుంచి కూడా మెడికల్ తెచ్చిస్తున్నాను.
మరి ఇది chandrababu naidu గారు ఆపేస్తున్నారు కదా, మరి ఆయనకు వచ్చే ఎలక్షన్స్ లో ఓటేస్తారా?
మా మాకే మనం జగన్కే ఇస్తాము.
జగన్ కి.
మా మరికి ఇస్తామా?
మాకు జగనే కావాలి, మాకు జగనే కావాలి,
మా జగన్కే ఇస్తాం బాబు, ఏమైతే కానీ
మాకు జగనే కావాలి.
మాకు జగనే కావాలి.
మా అమ్మ జగన్ తరపున బతుకుతున్నాము.
రాయా.
పెరిగెట్టుకుని వచ్చాను కదా ఎండ.
పరిగెత్తుకుని వచ్చిన ఎండలు. ఇంతమందికి ఇంటికే వచ్చి ఇచ్చేటోళ్ళు కదా వాలంటీర్స్. మరి ఇప్పుడు ఈ నెల ఎందుకు వీడికి వచ్చి తీసుకున్నావు?
నాయన ఎండ పెరుగున్నది అల్లకడ.
Please subscribe Dot News.